దివ్య శక్తులను ప్రసాదించే వారాహి అమ్మవారు వరాహ స్వరూపిణి వారాహి. వరాహస్వామికి ప్రియమైనది వారాహి. వారాహి అంటే భూమి అని మరో అర్థం ఉంది. హరి అవతారమైన యజ్ఞ వరాహుని శక్తి వరాహ ముఖంతో వెలిగే తల్లి. ఈ యజ్ఞ వరాహ శక్తి అన్నప్రదాయిని. చేతిలో ధరించిన నాగలి, రోకలి వంటి ఆయుధాలు అన్నోత్పత్తిని, అన్న పరిణామాన్ని తెలియజేసే సంకేతాలు. దేవతలకు హవ్యాన్ని, మానవాది జీవులకు యోగ్యమైన అన్నాన్ని అందించే ఆహార శక్తి వారాహి. సర్వం శక్తిమయం అనే భావనే భక్తి. ఆ భక్తి ముక్తికి దారితీస్తుంది. అదే మానవ జీవిత సార్థకత. వారాహి అమ్మ అనుగ్రహమే అసలైన వరం అని చెప్పాలి. ఆ వరం అందరం అర్థించాలి. బ్రాహ్మీ మాహేశ్వరీ చైవ కౌమారీ వైష్ణవి తథా వారాహీ చైవ చంద్రాణి చాముండా సప్తమాతరః. శివుడికి పరిచర్యలు చేసే దేవతలు వీరు. సప్త మాతృకలలో ఒక శక్తి వారాహి. భూ సంబంధ దేవత. ప్రత్యంగిరాదేవి అని ఈమెకు మరొక పేరు. భూ సంపాదన, భూ సంబంధ వివాదాలకు పరిష్కారానికి మార్గ నిర్దేశనం చేసే దేవత వారాహి. కాశీక్షేత్రాన్ని రక్షించే దేవత వారాహి. రాత్రంతా కాశీ సంచారం చేస్తుంది అని ప్రసిద్ధి. వారాహి అమ్మవారు కాశీ గ్రామదేవత. ఈ అమ్మవారి దర్శనం వేకువజామున మాత్రమే లభిస్తుంది. వారాహిని శైవ, వైష్ణవులు, బౌద్ధులు కూడా కొలిచారు, కొలుస్తున్నారు. అమ్మ ప్రకృతి శక్తి. కాశీలో ఉన్న రూపానికి శంకుచక్రాలు విష్ణుమూర్తికి ఉన్నట్లుగా ఉంటాయి. ఆవిడ గ్రామ సంచారానికి వెళ్ళిన సమయంలో మాత్రమే ఆవిడను దర్శించే అవకాశం ఆ పూజా పద్ధతిలో ఉంది. వామాచార విధానంలో సాయంత్రం సూర్యాస్తమయం తరువాత మాత్రమే పూజిస్తారు. వారాహి నవరాత్రులు. మనకు నాలుగు రకాల నవరాత్రులు ఉన్నాయి. వాటిలో ఆషాఢమాసంలో వచ్చేవి వారాహి నవరాత్రులు అంటారు. ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి ఆషాఢ శుద్ధ నవమి వరకు ఈ నవరాత్రులు జరుపుకుంటారు. రాత్రి సమయంలో వారాహి అమ్మవారిని పూజిస్తారు. వీటిని గుప్త నవరాత్రులు అని అంటారు. శరన్నవరాత్రులు, మాఘ గుప్త నవరాత్రుల్లో తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని పూజించినట్టే ఆషాఢమాసంలో వచ్చే వారాహి నవరాత్రుల్లోనూ అమ్మవారికి తొమ్మిది రోజుల పాటు ప్రత్యేక పూజలు చేస్తారు. నైవేద్యాలు సమర్పిస్తారు. ఉపవాసాలుంటారు. దీక్షలు చేపడతారు. లలితాదేవి నుంచి ఉద్భవించిన వారాహిని పూజిస్తే అహంకార మమకారాలు తగ్గుతాయి. వారాహీదేవి లలితా పరాభట్టారిక సేనాని. లలిత రథ గజ తురగ సైన్య బలాలు అన్నీ వారాహి ఆధీనంలో ఉంటాయి. అందుకే ఆవిడను దండనాథ అని అంటారు. లలితా పరమేశ్వరి ఐదు పుష్ప బాణాల నుంచి ఉద్భవించిన శక్తుల వరాహ ముఖంతో ఆవిర్భవించి శక్తి స్వరూపిగా మారిందే శ్రీ మహా వారాహీదేవి. లలితాదేవి సైన్యానికి ఆమె సర్వ సైన్యాధ్యక్షురాలు. వారాహి అమ్మవారికి ప్రత్యేక రథం ఉంది. దాని పేరు కిరిచక్రం. ఆ రథాన్ని వెయ్యి వరాహాలు లాగుతాయి. రథసారథి పేరు స్తంభినీదేవి. ఆమె రథంలో దేవతా గణమంతా కొలువై ఉంటుంది. ఈ అమ్మవారిని ఆజ్ఞాచక్రంలో ధ్యానిస్తారు. హిరణ్యాక్షుడు భూదేవిని జలాల్లోకి తీసుకువెళ్ళినప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో అవతరించి హిరణ్యాక్షుడిని సంహరించి భూదేవిని రక్షిస్తాడు. స్వామి మీద ప్రేమతో అప్పుడు అమ్మవారు వారాహి రూపం తీసుకుందని, అందువల్లే ఈమె వరాహస్వామికి స్త్రీ రూపమని కొన్ని ధ్యాన శ్లోకాల్లో కనిపిస్తుంది. వారాహి అమ్మవారు అంటే మరెవరో కాదు, సర్వ సంపదలను ఇచ్చే శ్రీ మహాలక్ష్మి. అందుకే శ్రీ లక్ష్మీ సహస్రనామ స్తోత్రంలో వారాహి ధరణీ ధ్రువ అని కనిపిస్తుంది. కాబట్టి ఈ అమ్మవారిని పూజిస్తే వరాహస్వామిలాగే అన్ని కోరికలను తప్పకుండా నెరవేర్చుతుంది, భూతగాదాలను నివారిస్తుంది లేదా పరిష్కరిస్తుంది. అమ్మ స్వరూపాన్ని గమనిస్తే వరాహముఖంతో, అష్టభుజాలతో, శంఖ చక్ర హల ముసల పాస అంకుశ వరద అభయ హస్తాలతో ప్రకాశిస్తూ దర్శనం ఇస్తుంది. ఇది మహావారాహి స్వరూపం. ఇంకా లఘువారాహి, స్వప్నవారాహి, ధూమ్రవారాహి, కిరాత వారాహిగా అమ్మ ఉపాసకుల పూజలు అందుకుంటుంది. అమ్మవారి చిత్రాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే హలం, ముసలం ధరించి కనిపిస్తుంది. నాగలిని భూమిని దున్నడానికి ఉపయోగిస్తే రోకలిని ధాన్యం దంచడానికి వాడతారు. దీనిని బట్టి అమ్మవారు సస్యదేవత అని గ్రహించాలి. అంటే పాడి పంటలను సమృద్ధిగా ఇచ్చే కల్పవల్లి శ్రీ వారాహి మాత. అందుకే అమ్మవారిని ఆషాఢమాసంలో పూజించమన్నారు. నిజానికి రైతు గో ఆధారిత వ్యవసాయం ద్వారా భూమిని శుద్ధి చేసి సాగు చేస్తే అది కూడా ఒక రకమైన వారాహి ఉపాసనే అవుతుంది. ఎందుకంటే వారాహి అంటే ఎవరో కాదు, సాక్షాత్తు భూమాత. పరాశక్తిలోని సౌమ్యం శ్యామల అయితే ఉగ్రం వారాహి. శ్రీ విద్యా గద్యంలో అహంకార స్వరూప దండనాథ సంసేవితే బుద్ధి స్వరూప మంత్రిణ్యుపసేవితే అని లలితను కీర్తిస్తారు. దేవీ కవచంలో అయురక్షతు వారాహి అన్నట్టు ఈ తల్లి ప్రాణ సంరక్షిణి. ఆజ్ఞాచక్రం ఆవిడ నివాసం. ప్రకృతి పరంగా చూసినట్లయితే ఈ సమయంలో వర్షం కురుస్తుంది. రైతులు భూమిలో విత్తనాలు చల్లడానికి తయారవుతారు. దేశం ధాన్యంతో సుభిక్షంగా ఉండాలని ధాన్యలక్ష్మి స్వరూపమైన వారాహిని ప్రార్థన చేస్తారు.
వారాహి అమ్మవారిని ఉగ్ర దేవతగా భ్రమపడతారు. కానీ వారాహి చాలా శాంత స్వరూపిణి, వెంటనే అనుగ్రహిస్తుంది. కరుణారసమూర్తి అని గ్రంథాలు స్పష్టం చేస్తున్నాయి. వారాహి అమ్మవారిని స్మరిస్తే శత్రునాశనం జరుగుతుంది. కష్టాల్లో ఉన్నవారు, భూ సంబంధిత తగాదాలున్నవారు, కోర్టు కేసుల్లో చిక్కుకున్నవారు వారాహి అమ్మవారిని పూజిస్తే తక్షణమే పరిష్కారం దొరుకుతుంది. వారాహి అమ్మవారి ధ్యానం దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. వ్యక్తిలో ఉన్న అంతఃశత్రువులైన కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యం, అహంకారం, అజ్ఞానం నశిస్తాయి. అంతఃశత్రువులను జయించిన వాడికి బయట శత్రువులే ఉండరు, కనిపించరు. అంతా విశాలమైన దృష్టి కలుగుతుంది. అలాంటి దివ్యస్థాయిని ప్రసాదిస్తుంది వారాహి మాత. సర్వం శ్రీ వారాహి చరణారవిందార్పణమస్తు.